ముస్లిం సోదరులకి అస్సలాము అలైకుం. ఈరోజు ముఖ్యంగా అనతి కాలంలో జరగబోతున్న ఎన్నికలలో మన అమూల్యమైన ఓటుని వృధా చేసుకోకుండా ఆలోచించి మరోసారి మోసపోకుండా ఉండాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. గత 5 సంవత్సరాల క్రితం chandrababu Naidu గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ముస్లింల కోసం అమలు జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా పేదరికంలో మగ్గుతున్న ముస్లింల కోసం మరి 2 లక్షల రూపాయలు 50% సబ్సిడీతో కూడుకున్న రుణాలు ఇవ్వటం, దుల్హన్ పథకం 50,000 పెళ్ళైన వెంటనే అందించటం, ఈ రెండు పథకాలు చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేశాం. మరి రుణాలు అయితే 45,000 మందికి ఇచ్చాం, దుల్హన్ పథకం సుమారుగా 38,000 మందికి ఇచ్చాం. ఈ రెండు ఎక్కడా కూడా ఈ 5 సంవత్సరాల్లో కనిపించలే. అదే రకంగా విదేశీ విద్య కోసం చదువుకునే ముస్లిం పేద విద్యార్థులకి మరి వాళ్ళకి 10 లక్షల రూపాయలు సహకారం అందించాం. ఈ పథకం కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లేదు. ఉర్దూ స్కూల్సు, ఉర్దూ టీచర్ల నియామకం, అదే రకంగా ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు, ఇంగ్లీష్ మీడియం మరి ముస్లిం పిల్లల కోసం రెసిడెన్షియల్ స్కూల్స్, ఐటీఐ పాలిటెక్నిక్ కాలేజీలు కూడా పెట్టి ఆనాడు చదువులో పెద్దపీట వేసి ముస్లింలు బాగా చదువుకోవాలి, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రభుత్వ పరంగా సహకారం అందిస్తే, ఈనాడు కొత్తగా ఎక్కడా కూడా ఎటువంటి ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కానీ, ఐటీఐ పాలిటెక్నిక్ కాలేజీ కానీ పెట్టే ఆలోచనే ప్రభుత్వానికి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి లేకుండా పోయింది. అంతేకాకుండా గతంలో అద్దె భవనాలు ఉంటున్న ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, ఐటీఐ పాలిటెక్నిక్ కాలేజీలు కానీ వాటికి సొంత ప్రభుత్వ స్థలాలు ఇచ్చి వాటి భవనాలు కట్టి ఇవ్వటం జరిగింది. కొన్ని వాటికి స్థలాలు ఇచ్చినప్పుడు ఇచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది, నిధులు కూడా కేటాయించడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఎక్కడా కూడా పట్టించుకోలేదు. ఆ నిధుల్ని వాళ్ళు నవరత్నాలుగా మళ్లించుకున్నారు. ఈ రకంగా విద్య విషయంలో కూడా మనల్ని చాలా దూరం చేశాడు, మోసం చేసింది ప్రభుత్వం. అదే రకంగా మసీదుల నిర్మాణం కోసం కానీ, షాదీఖానాల నిర్మాణం కోసం కానీ ఇతోధికంగా ఆనాడు మన సహకారం అందించాం. ఎక్కడ కావాలంటే అక్కడ షాదీఖానాలు కట్టాం, అక్కడ కావాలంటే మసీదుల విస్తరణ కోసం మనం నిధులు కేటాయించాం. ఈ రకమైన కార్యక్రమం ఈ ప్రభుత్వంలో లేదు. ఇమాం మౌజన్లకి భారతదేశంలో మొట్టమొదటిసారిగా గౌరవవేతనం ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. ఆ రకంగా ఆ పథకాన్ని ఏ నెలకు ఆ నెల క్రమం తప్పకుండా ఇచ్చిన విధానాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. రంజాన్ తోఫా ఇచ్చాం. అదే రకంగా హజ్ హౌస్ నిర్మించడం జరిగింది.
మరి విజయవాడలో హజ్ హౌస్ నిర్మించడానికి కూడా ప్రయత్నం చేస్తే ఆ నిధులను కూడా మళ్లించి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన హజ్ హౌస్ నిర్మాణం కూడా ఈనాడు లేకుండా చేసింది ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఇన్ని పథకాలు సుమారుగా 15 ప్రతిష్టాత్మకమైన పథకాలని తెలుగుదేశం పార్టీ అమలు చేసి సుమారుగా 3,000 కోట్ల రూపాయలు గత 5 సంవత్సరాలు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వంలో ఆ పథకాలు ఏవి కూడా అమలు చేయకుండా మరి బడ్జెట్లో కేటాయింపులు కూడా నవరత్నాలకు తరలిస్తూ ఈనాడు నవరత్నాలు ఇస్తున్నాం కదా, దీంతో సరిపెట్టకుండానే చెప్పే పరిస్థితిలో ఈనాడు ఈ ప్రభుత్వం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, నేను అధికారంలో వస్తే నేను ఇస్లామిక్ బ్యాంక్ పెడతానన్నారు. ఆ మాటను నిలబెట్టుకోలేకపోయారు. అదే రకంగా మహిళలకి 40 సంవత్సరాలు వస్తే వాళ్ళకి పెన్షన్లు ఇస్తానన్నారు ముస్లిం మహిళలకి, ఆ మాట నిలబెట్టుకోలేదు. మరి లౌకిక విధానాలకు కట్టుబడే తెలుగుదేశం పార్టీకి ముస్లింలు అందరూ కూడా సహకరించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్న అల్లా హాఫీజ్.